సాగరు ధీరజ్ అయితే బయట పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సాగరు ధీరజ్తో ఈ విధంగా అంటూ ఉంటాడు. రే నాన్న ప్రేమ పెళ్లి చేసుకొని కూడా తను మనల్ని ప్రేమించి పెళ్లి చేసుకోవద్దని ఎందుకు చెప్పారో నాకు ఈరోజు అర్థమయ్యింది. ఈరోజు మనము ప్రేమించి పెళ్లి చేసుకోబట్టే కదా నాన్న ఈరోజు అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. తను ఎంత బాధపడుతున్నాడో, మన వల్లే ఇదంతా జరిగిందని చెప్ప అంటూ ఉంటే, అన్నయ్య నువ్వైతే ప్రేమించే చేసుకున్నావు, కానీ నేను తప్పనిసరి పరిస్థితిలో ప్రేమ మెల్లో తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పనైతే ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సాగర్ అయితే, నాన్న ఈరోజు బాధపడింది చూస్తుంటే నేను తట్టుకోలేకపోయాను. అప్పుడే వాళ్ళని కొడదామనిపించింది, కానీ పరిస్థితి ఏం చేయలేక నాన్న కా నాన్న వద్దు అన్నాడని ఒక్క విషయంతో నాన్న మాటకి నేను విలువ ఇచ్చి నేను వదిలేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చందు అయితే వాళ్ళిద్దరి మాటలు విని చాలా బాధపడుతూ, ఆ ఇద్దరు బాధపడుతూ ఉంటే నేను వెళ్ళి ఓదార్చాలి, తమ్ముళ్ళు ఇద్దరు చూడు ఎంత బాధపడుతున్నాడో నాన్న గురించి ఆలోచించి అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో వల్లి వచ్చి, ఏంటి బా ఎక్కడికి వెళ్తున్నారు, రండి పడుకుందామని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో చందు, నా మనసు బాగలేదు, నేను వెళ్ళి నా తమ్ముళ్ళ దగ్గరే పడుకుంటాను, నువ్వు వెళ్ళి నీ గదిలో పడుకోపో అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఏంటి బా ఏం మాట్లాడుతున్నావు, నేను వెళ్ళి ఒక్కదాన్ని ఎట్లా పడుకునేది, నేను నాకు నిద్ర పట్టదు, నాకు పీడకలలు వస్తాయి, మొన్న ఒక రోజు చూశారు కదా మీరు పడుకోమంటే పడుకున్నాను, ఆ రోజు నాకు జ్వరమే వచ్చిందబ్బా, నేను పడుకోలేనని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో చందు చాలా కోపంగా, ఏంటి నువ్వు ఏమవుతుంది ఒక్కరోజు పడుకోలేవా, ఎందుకు నిద్ర పట్టదు, అలవాటు చేసుకోవాలి అప్పుడప్పుడు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. నువ్వేమైనా చెప్పు బా, నేను పడుకోలేను అని వల్లి అంటూ ఉంటుంది. వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా, వాళ్ళు పడుకుంటారులే రా బావా పడుకుందామని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకు చందు చాలా బాధపడుతూ ఉంటాడు. వల్లిని ఏమనలేక అటు తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకోలేక బాధపడుతూ ఉంటే వల్లి మాత్రం, బావా నాకు జ్వరం వస్తుంది బావా, నేను పడుకోలేను, నువ్వు రా బావా అని అయితే అంటూ ఉంటుంది. చందు చాలా బతిమలాడుకుంటారు, ఇదొక్క రోజుకి నన్ను అర్థం చేసుకో, నా తమ్ముళ్ళు చాలా బాధలో ఉన్నారని చెప్పగానే వల్లి అయితే తన గుండెలు కత్తుకొని, నిన్ నేను నిన్ను ఎప్పటికీ వాళ్ళని కలవనీయను, ఈ దూరం ఇట్లాగే పెరగాల్సిందే అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది వల్లి.